అంతరిక్షం వెనక అనే బుక్లో, మీరు రాసిన బుక్లో పదిహేడవ పేజీలో లాస్ట్ లైన్లో భూమి మీద తప్ప మిగతా గ్రహాలపై మనుషులు ఎందుకు లేరు అన్నారు కదా సార్. మరి మీ యూట్యూబ్ ఛానల్లో ఒక సందర్భంలో వేరే గ్రహాలపై కూడా జీవులు ఉన్నాయని తెలియపరిచారు. దీనికి నాకున్న క్వశ్చన్కు మీరు సమాధానం ఇస్తారని మనవి చేస్తూ ఉంటున్నా.
నేను అంతరిక్షం వెనుక అనే ఒక పుస్తకం రాశాను, బిహైండ్ the universe. దాంట్లో ఒక ప్రశ్న సైన్స్ కు వేశాను. ఏమిటంటే, సైన్స్ ని నేను దాదాపుగా యాభై ప్రశ్నలు అడిగాను. దేవుడే లేడు అంటే భూమి మీద తప్ప మరి ఎక్కడ కూడా మానవుడు అంటే జీవి లేదు ఎందుకు అని అడిగాను నేను. క్వశ్చన్ ఏమిటంటే, అంతకు మునుపు నేను చేసిన సందేశాల్లో దాదాపుగా ఆరు సంవత్సరాల క్రితం నేను చేసిన ఒక సందేశంలో చెప్పాను ఏమిటంటే, ఇతర గ్రహాలలో కూడా జీవులున్నాయి, స్వయం వైరుధ్యం అయిపోయింది కదా కిరణ్ పాల్ గారు, మీరు రాసిన పుస్తకంలో మీరు చెప్పిన దానికే మరలా మీరే కౌంటర్ వేసినట్టుగా లేదా అనేది ఆ ప్రశ్న యొక్క ఉద్దేశం. అలా ఏం కాదు, నేను చెప్పినటువంటి ఇతర ప్రపంచాలలో నివసించే వారు ఎవరో కాదు, దేవదూతలు. నేను ఈ సౌర కుటుంబం గురించి మాట్లాడలేదు, నేను పరలోకం దగ్గర పరలోకం చుట్టూ ఉండేటువంటి ఇతర ప్రపంచాల గురించి మాట్లాడాను. నూట నలభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం తెరిచి చూడండి ఒకసారి.
యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి.
ఏ వాసులంట? ఆకాశవాసులు. నేను మాట్లాడుతుంది వీళ్ళను గురించి. మీకు తెలుసా, దేవదూతలు మధ్యలో మధ్యలో వాక్యం కూడా చెప్తానన్నాను కదా, ప్రశ్నకు అనుకూలంగా తప్పనిసరిగా మీకు చెప్పాలి అనే సందర్భం వస్తే వాక్యం కూడా చెప్తాను, వినండి. మీకు తెలుసా, పరలోకంలో ఉన్న దేవదూతలు అందరూ పరలోకంలోనే ఉంటారు. దేవుడు దేవదూతలను అనేక గుంపులుగా అనేక గుంపులుగా మార్చాడు. ఇప్పుడు మీరు అడుగుతారేమో, బైబుల్లో ఎక్కడుందండి ఆ వచనం, దేవుడు దేవదూతలను అనేక గుంపులుగా చేశాడు అని? మీరు చెప్పండి, ఆయన సైన్యానికి అధిపతియా, సైన్యములకు అధిపతియా? Very good. మరి ఒక్క సైన్యమా, అనేక సైన్యాలా? రెండోది, పరలోక సైన్య సమూహాలు అంటామా, సమూహము అంటామా? ఏకవచనమా, బహువచనమా? ఆన్సర్ మీ దగ్గరే ఉంది. కాబట్టి దేవదూతలను ఆయన అనేక సైన్యాలుగా మార్చాడు, అనేక గుంపులుగా మార్చాడు. వారందరూ పరలోకంలోనే కాదు, వారు నివసించే ఇతర ప్రపంచాలు కూడా ఉన్నాయి. దేవుడు వారికి నిర్ణయించిన దినమున వారు పరలోకానికి వస్తారు, దేవుణ్ణి స్తుతిస్తారు. ఆ దినం అయిపోగానే తిరిగి మరలా వారి బాధ్యతలు వారి పనుల్లో వారు వెళ్ళిపోతారు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం, రెండో అధ్యాయం మొదటి వచనం కూడా మీరు చూస్తే అక్కడ ఏమనుంటుందంటే, దేవదూతలు యెహోవా సన్నిధిన నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను. అప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? వారు దేవుని సేవకులు కదా, దేవుడు అప్పగించిన పనుల్లో బిజీగా ఉన్నారు. రెండో అధ్యాయం మొదటి వచనంలో కూడా దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినం తటస్థించగా అంటాడు. మనకు కూడా ఆదివారమున మనం మందిరానికి వెళ్తాం, మిగతా రోజులు మన పని మన బాధ్యతలు మనం ఉంటాం, అలాగన్నమాట. సో దేవదూతలు ప్రత్యేకంగా నివసించే ప్రదేశాలు ఉన్నాయి, దేవదూతలు ప్రత్యేకంగా నివాసం చేసే ప్రపంచాలు కూడా ఉన్నాయి. దీనికి మీకు అర్థమయ్యేటట్టు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆయన రాజుకు రాజా, రాజులకు రాజా. Very good. ఈ రాజులు ఎవరు? భూమి పుట్టక ముందు నుండే రాజులకు రాజా, భూమి పుట్టిన తర్వాత రాజులకు రాజా. Very good. మరి పుట్టక ముందు రాజులు అంటే ఎవరు ఉండి ఉండాలి? మరి దేవదూతలలో కూడా కొందరు రాజులుగా ఉన్నారు, దేవుడే నియమించాడు వారిని. దేవదూతలలో కొందరు ప్రధానులు, దేవదూతలలో కొందరు అధికారులు, కొందరు సేవకులు, కొందరు సలహాదారులు, కొందరు సైనికులు.
ఇలా దేవదూతలలో కూడా సైన్యం ఉంది, రాజ్యం ఉంది, రాజులు ఉన్నారు. ఎంతమంది రాజులైన దేవదూతలు ఉన్నారో అందరికంటే ఈయనే రాజు, రాజులందరికీ రాజు నజరేయుడైన యేసు. Praise the Lord. మనం ఏది చేసినా పర్ఫెక్ట్ గా ఉండాలి, మనల్ని బట్టి ఇంకొకరు కూడా పర్ఫెక్షన్ లోకి రావాలి. ఆమేన్. సో అందుకని దేవదూతలు నివసించే ప్రదేశం గురించి నేను ఒక మెసేజ్ లో చెప్పాను. సైన్స్ కి మర్మం తెలియదు కాబట్టి వాళ్ళని క్వశ్చన్ చేశాను ఏమిటంటే, భూమి మీద తప్ప మనిషికి ఎక్కడ ఎందుకు లేడు, కావాలని ఇక్కడే దేవుడు పెట్టాడు కాబట్టి ఆయన ఉన్నాడు కాబట్టి అని చెప్పడానికి. Thank you very much.